ముందు వీడియోలో చెప్పాను కదా, మా వారైతే సమ్మర్ హాలిడేస్ అయిపోయిన తర్వాత ఊరు తీసుకెళ్తున్నాడని. అయితే ఫస్ట్ టైం అయితే మేము హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి వెళ్ళేటప్పుడు ఇటు కర్నూలు సైడ్ నుంచి వెళ్తున్నాము. ఎందుకంటే ఇక్కడ రెండు ఫేమస్ టెంపుల్ ఉన్నాయి. ఆ టెంపుల్ అయితే నేనైతే ఒక టెంపుల్ ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నాను, కుదరట్లేదు, అందుకే ఇప్పుడు ఈసారి వెళ్తున్నాము. అందులో మేమైతే ప్రతి ఇయర్ వెళ్ళే టెంపుల్ ఒకటైతే ఉంది. ఇప్పుడైతే కృష్ణానది దగ్గరికి వచ్చాము. ఇప్పుడు ఆంధ్రాకి వెళ్ళే దారిలో మధ్యలో అయితే కృష్ణా ఫ్లైఓవర్ వస్తుంది. అయితే ఈ కృష్ణా దగ్గర కృష్ణానది దగ్గరికి ఇంతకు ముందు పుష్కరాల టైంలో కూడా మేము వచ్చాము. అప్పుడైతే ఫుల్ వాటర్ ఉండే, ఇప్పుడైతే అస్సలు వాటర్ లేవు, మొత్తం అంతా ఎండిపోయింది. అయితే ఈ కృష్ణానది మధ్యలో అయితే ఇలా రాజుల కాలం నాటి కోట ఉంటుంది కదా, అలా అయితే ఉంది. ఆ గోడలు అయితే అర్థమవుతున్నాయి. ఇప్పుడైతే గుడికి వచ్చేసాము. ఇదైతే తెలంగాణలోనే ఉంది, కానీ మేము తెలంగాణ బార్డర్ దాటి ఆంధ్రాలోకి వెళ్ళి మళ్ళీ తెలంగాణలోకి వచ్చాము. ఇక్కడేమో కోతులు ముచ్చట్లు పెట్టున్నాయి. ఇప్పుడైతే అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోతున్నాను. ఇదైతే అమ్మవారి టెంపుల్. ఈ టెంపుల్ అయితే ఎంతమందికి తెలుసా కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను, నాకైతే చాలా నచ్చింది. చాలా అంటే చాలా బాగుంది అమ్మవారి గుడి. నేనైతే ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నాను అమ్మవారి గుడికి రావాలని, రోజుల నుంచి కాదు సంవత్సరాల నుంచి. ఫైనల్ అయితే ఇప్పుడు ఇప్పటికి వచ్చేసాను. గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఈ గుడి ప్లేస్ ఏ గుడి అనేది నేనైతే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను.